ఇరువది రెండవ అధ్యాయము తత్వముల సంఖ్య, ప్రకృతి పురుషులకు సంబంధించిన వివేకము. ఉద్ధవుడు పలికెను, ప్రభు విశ్వేశ్వర, మహర్షులు తెలిపిన తత్వముల సంఖ్య ఎంత? నీవు ఇంతకుముందు పంతొమ్మిదవ అధ్యాయములో తొమ్మిది, పదకొండు, ఐదు, మూడు వెరసి ఇరువది ఎనిమిది అని తెలిపియుంటివి. కానీ కొందరు వాటి సంఖ్య ఇరువది ఆరు అనియు, మరికొందరు ఇరువది ఐదు అనియు, ఇంకొక కొందరు ఏడు, తొమ్మిది, ఆరు అనియు పేర్కొనిరి. ఒకరు నాలుగు అనియు, వేరొకరు పదకొండు అనియు తెలిపిరి. ఇదే విధముగా కొంతమంది ఋషులు పదునేడు అనియు, కొందరు పదునారు అనియు, మరికొందరు పదమూడు అనియు అభిప్రాయపడిరి. పురాణ పురుష, వేరు వేరు ఋషులు తత్వముల సంఖ్యను భిన్న భిన్నములుగా తెలిపిరి. వారు ఏ దృష్టితో ఇట్లు తెలిపియుండిరో నీవు మాకు విశదపరచుము. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను, ఉద్ధవ, వేదజ్ఞులైన బ్రాహ్మణోత్తములు ఈ విషయమును చెప్పినదంతయు సత్యమే. ఏలయన తత్వములు అన్నియును వాటిలోనే అంతర్భూతములు. నా మాయను స్వీకరించి చెప్పుటకు ఏది అసంభవమగును? జగదుత్పత్తికి కారణమైన సత్వ రజస్తమో గుణముల యొక్క వాటి వృత్తుల యొక్క రహస్యములను జనులు అవగాహన చేసుకొనుట కష్టము. కావున వారు తమకు తోచిన అంటే స్ఫురించిన రీతిగా నీవు తెలుపుచున్నది సరికాదు, నేను పలుకుచున్నదే యథార్థము అని వాద వివాదములకు వాద వివాదములకు దిగెదరు. సత్వాది గుణముల క్షోభ వలననే వివిధ కల్పనారూపమైన జగత్తు వ్యక్తమైనది. అందువలననే ఇట్టి వాద వివాదములు ఏర్పడినవి. బాహ్యేంద్రియములు అంతరింద్రియములు వశమైనప్పుడు చిత్తము ప్రశాంతమగును. అంతటా ఈ భేదబుద్ధియు తొలగిపోయి వివాదములు శాంతించును. మహాత్మా, తత్వములు ఒకదానిలో మరి ఒకటి అనుప్రవిష్టములైయున్నవి. కావున కారణములను కార్యముల యందును, కార్యములను కారణముల యందు కలుపుట వలన జనులు తత్వముల సంఖ్యను తమ ఇష్టానుసారముగా పేర్కొనిరి. కారణతత్వమునందు కార్యతత్వము సూక్ష్మరూపములో మృత్తునందు అంటే మట్టియందు ఘటము అంటే కుండవలే ప్రవేశించినట్లును, అట్లే కార్యతత్వమునందు కారణతత్వము ఘటమునందు మట్టివలె అంటే కుండయందు మట్టివలె కనపడుచున్నవి. ఏ ఏ కార్యములను కారణముల యందును, అట్లే ఏ ఏ కారణములను కార్యముల యందును అంతర్భూతములై ఉన్నట్లు భావించి తత్వముల సంఖ్య ఎంతని పరిగణించుట జరిగినదో అవి అన్నియును యుక్తియుక్తములగుట వలన అన్నింటినీ స్వీకరించెదము. అవి అన్నియును హేతుబద్ధములగుట వలన సత్యములే. అనాది కాలము నుండి జీవుడు అజ్ఞాని దేహాత్మ భావముతో గ్రస్తుడై ఉన్నందున అతడు స్వయముగా తనను తాను తెలుసుకొనజాలడు. అతనికి ఆత్మజ్ఞానము కలిగించుటకు మరి యొక్క సర్వజ్ఞుని అవసరము ఎంతేనీ గలదు. కనుక ప్రకృతి యొక్క కార్యకారణ రూపములైన ఇరువది నాలుగు తత్వములు, ఇరువది ఐదవ తత్వమైన పురుషుడు, ఇరువది ఆరు తత్వమైన ఆరవ తత్వమైన పరమేశ్వరుడు వెరసి తత్వముల సంఖ్య ఇరువది ఆరు అని కొందరు భావించిరి. జీవేశ్వరుల మధ్య అణుమాత్రమైనను భేదము లేదు. కావున వాటి యందు భేదమును కల్పించుట వ్యర్థము. ఇంక జ్ఞానము ప్రకృతి యొక్క లక్షణము. కావున జ్ఞానమును వేరుగా ప్రత్యేకత్వముగా స్వీకరించుటకు వీలులేదు. ఈ విధముగా ఇరువది నాలుగు జడతత్వములు, చేతనతత్వమైన పురుషుడు కలసి మొత్తము ఇరువది ఐదు తత్వములని కొందరి భావన.
సత్వరజస్తమో గుణముల యొక్క సామ్యావ్య సామ్యావస్థయే అనగా అవి క్షోభకు గురికానప్పటి స్థితియే ప్రకృతి స్వరూపము. కనుక ఆ త్రిగుణములు ప్రకృతికి చెందినవి, ఆత్మకు చెందినవి కావు. వాటి ద్వారానే ఉత్పత్తి, స్థితి, ప్రళయములు కలుగుచున్నవి. అందువలన జ్ఞానము ఆత్మ యొక్క గుణము కాదనియు ప్రకృతి యొక్క గుణమనియు తెలియుచున్నది. సత్వగుణము జ్ఞాన స్వరూపమనియు, రజోగుణము కర్మస్వరూ కర్మస్వరూపమనియు, తమోగుణము అజ్ఞానమనియు తెలియనగును. ఈ త్రిగుణములకు క్షోభను కలిగించువాడే కాలపురుషుడైన భగవంతుడు. అతడే సూత్రాత్మయైన మహత్తత్వము. అందువలన తత్వముల సంఖ్య ఇరువది ఐదు అనుటయు ఇరువది ఆరు అనుటయు యుక్తి సంగతమే. పురుషుడు, ప్రకృతి, మహత్తత్వము, అహంకారము, ఆకాశము, వాయువు, తేజస్సు, అగ్ని, జలము, భూమి అను ఈ తొమ్మిది తత్వములను ఇంతకు ముందే నేను పేర్కొనియుంటిని. చెవి, చర్మము, నేత్రము, నాసిక, నాలుక అను ఐదును జ్ఞానేంద్రియములు. అట్లే వాక్కు, పాణి, చేయి, పాదము, గుహ్య ప్రదేశము, జననేంద్రియము అను ఐదును కర్మేంద్రియములు. అట్లే మనస్సు అంతర్ అంతరింద్రియము. ఈ పదకొండు ఇంద్రియములు గాక శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అను ఐదు జ్ఞానేంద్రియముల యొక్క విషయములు. ఈ విధముగా మూడు ప్లస్ తొమ్మిది ప్లస్ పదకొండు ప్లస్ ఐదు ఈక్వల్ టు ఇరవై ఎనిమిది తత్వములు. కర్మేంద్రియముల ద్వారా జరుగు కర్మలు నడుచుట, మాట్లాడుట, మలమూత్రమును విసర్జించుట, పనులను చేయుట అను ఐదును కర్మేంద్రియముల యొక్క కార్యములు. ఇవి తత్వముల సంఖ్య తత్వముల సంఖ్యలో చేరవు. సృష్ట్యాదియందు కార్యకారణ రూపమున ప్రకృతియేయుండెను. కార్యములు అనగా పదకొండు ఇంద్రియములు, పంచమహాభూతములు, కారణములు మహత్తత్వాదులు. ఈ ప్రకృతియే సత్వ రజస్తమో గుణముల సహాయమున జగత్తు యొక్క ఉత్పత్తి, స్థితి, సంహారములకు సంబంధించిన దశలను వహించును. అవ్యక్త పురుషుడు అంటే పరమేశ్వరుడు ప్రకృతికిని దాని దశలకును కేవలము సాక్షీభూతుడుగా ఉండును. ప్రకృతి యొక్క వికారములైన మహత్తత్వాదులు పురుషుని అంటే భగవంతుని దృష్టి ప్రసారము చేత శక్తిని పొంది పరస్పరము కలిసిపోవును. పిమ్మట అవి ప్రకృతిని ఆశ్రయించి దాని బలము వలన బ్రహ్మాండమును సృష్టించును. అనగా పరమేశ్వరుని దృష్టి ప్రసారము చేతనే ప్రకృతి సకల కార్యములను నెరవేర్చుచున్నది. ఉద్ధవ, తత్వముల సంఖ్య ఏడు అని భావించువారు పృథివీ, జలము, అగ్ని, వాయువు వాయు ఆకాశము అను పంచమహాభూతములను, జీవుని, జీవునకు జగత్తునకు అధిష్టాత అయిన పరమాత్మను పరిగణలోనికి తీసుకొను తీసుకొందురు. దేహ, ఇంద్రియ, ప్రాణాదుల ఉత్పత్తి పంచమహాభూతముల నుండే జరుగుచున్నది. కావున వారు వాటిని ప్రత్యేక తత్వములుగా పేర్కొనరు. కొందరు పంచమహాభూతములు పరమపురుషుడైన పరమాత్మ అను ఆరు తత్వములను మాత్రమే గుర్తింతురు. ఏలయన పరమాత్మ తాను రచించిన పంచమహాభూతములతో కూడి దేహాదులను సృష్టించును. పిమ్మట జీవరూపమున వాటిలో ప్రవేశించును. అందువలన తత్వములు ఆరు మాత్రమే. తత్వముల సంఖ్య నాలుగు అని పేర్కొని వారు ఆత్మ నుండి తేజస్సు, జలము, పృథ్వీ ఉత్పన్నములగుచున్నవి. జగత్తునందలి పదార్థములన్నీ వీటి నుండియే ఏర్పడుచున్నవి. అన్ని కార్యములను వీటి యందు మిళితములై ఉన్నవి. కనుక తత్వములు నాలుగు మాత్రమే అందురు. కొందరు పంచమహాభూతములు, పంచ పంచతన్మాత్రలు, ఐదు జ్ఞానేంద్రియములు, మనస్సు, ఆత్మ అను పదునేడింటిని మాత్రమే తత్వములుగా గుర్తింతురు. కావున వారి దృష్టిలో తత్వములు పదినేడు మాత్రమే. మరికొందరు ఆత్మయందు మనస్సు కూడా మిళితమై ఉన్నందున మనస్సును ప్రత్యేక తత్వముగా గుర్తింపరు. కనుక వారి అభిప్రాయములలో పంచమహాభూతములు పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియములు, ఆత్మ అను తత్వములు పదునారు అని చెప్పగా, వేరొక కొందరు ఆకాశాది పంచమహాభూతములు, శ్రోత్రాది పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు, జీవాత్మ, పరమాత్మ అను వాటిని మాత్రమే తత్వములుగా పరిగణింపవలెననియు అందువలన తత్వములు పదమూడు మాత్రమే అనియు తెలుపెదరు. ఆత్మ, పంచమహాభూతములు, పంచజ్ఞానేంద్రియములు అనునవి మాత్రమే తత్వములనియు కనుక వాటి సంఖ్య పదకొండు మాత్రమే అనియు కొందరు భావింతురు. మరికొందరు ఆకాశాది పంచమహాభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారము అను ఎనిమిది ప్రకృతులు మరియు పురుషుడు అను తొమ్మిదింటిని మాత్రమే తత్వములని నుడువుదురు. ఉద్ధవ, ఈ విధముగా మహర్షులు వేర్వేరు రీతులలో తత్వముల సంఖ్యలను పేర్కొనిరి. అందరి అభిప్రాయములు న్యాయసమ్మతములే, యుక్తియుక్తములే. వీరు అందరూ తత్వజ్ఞానులే గాన వీరిలో ఎవరి వాదమును తప్పు అని చెప్పుటకు వీలు లేదు. అందరి వాదములను సముచితముగా సముచితములైనవే. ఉద్ధవుడు పలికెను, కృష్ణ, స్వరూపములను బట్టి ప్రకృతి, పురుషుడు అను రెండును సర్వదా ఒకటి మరియొక దానికంటే వేరైనను అవి పరస్పరము కలిసిపోవుట వలన వాటి భేదమును గుర్తించుటకు వీలు పడదు కదా. ప్రకృతి యందు పురుషుడు, పురుషుని యందు ప్రకృతి అభిన్నముగా ప్రతీతమగుచున్నవి. వీటి భిన్నత్వమును గూర్చి విశదపరచుము. కమలనయన, వీటి యొక్క భిన్నత్వ అభిన్నత్వములను గూర్చి నాలో తీరని సందేహము గలదు. సర్వజ్ఞుడవైన నీవు మాత్రమే నా సందేహమును సహేతుకములైన వచనముల ద్వారా నివారింపగలవు. ప్రభు, నీ అనుగ్రహము వలననే నీ విద్యాశక్తి ద్వారా జీవులకు జ్ఞానము లభించుచున్నది. నీ మాయాశక్తి ప్రభావమున వారి జ్ఞానము లుప్తమగుచున్నది. నీ జ్ఞానము పరిపూర్ణమైనది, ఇతరుల జ్ఞానము సంకుచితమైనది. విచిత్రమైన నీ మాయ యొక్క యథార్థ గతిని నీవే ఎరుంగుదువు. నీ మాయా మోహితులైన వారు అంటే ఇతరులు దాని వాస్తవ స్థితిని తెలుసుకొనజాలరు. కనుక నా సందేహమును తీర్చుటకు నీవు మాత్రమే సమర్థుడవు. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను, ఉద్ధవ, పురుషశ్రేష్ఠ, ప్రకృతి పురుషులు అను ఈ రెండింటిలో మిక్కిలి భేదము గలదు. ప్ర పర పురుషుడు పరమాత్మ యొక్క అంశమగుటచే అవికారి, ఎట్టి వికారములు లేనివాడు. ప్రకృతి గుణముల గుణం గుణముల మేళవింపుతో ఏర్పడుట వలన అది వికారి అని చెప్పబడినది. మిత్రమా ఉద్ధవ, నా మాయా నా మాయ త్రిగుణాత్మకము. అది తన సత్వరజస్తమో గుణముల ద్వారా వివిధములైన వృత్తులను ఉత్పన్నమనర్చుచున్నది. దీని విస్తృతి అనంతమైనను వికారాత్మకమైన అంటే పరిణామశీలమైన ఈ సృష్టిని ఆధ్యాత్మ ఆదిదైవ మన్నించండి అధ్యాత్మ అధిదైవ అధిభూతములు అని మూడు భాగములుగా గుర్తింపవచ్చును భాగములుగా గుర్తింపవచ్చును. ఉదాహరణకు నేత్రేంద్రియము అధ్యాత్మము, దాని విషయమైన రూపము అధిభూతము. నేత్రగోళమునందు ఉన్న సూర్యాంశ అంటే సూర్యుని యొక్క అంశ అధిదైవము. ఈ మూడును ఒకదానితో వేరొకటి కలియుట వలన కార్యము సిద్ధించును. కనుక ఆ అధ్యాత్మ అధిదైవ అధిభూతములు మూడును ఒకదాని సహాయము మరి ఒకటి ఆపేక్షించుచుండును. కానీ ఆకాశమునందుగల సూర్యమండలము ఈ మూడింటిపై ఆధారపడదు. ఎలయన అది స్వయం సిద్ధము. అట్లే ఆత్మయు పైన తెలుపబడిన మూడు భేదములకు మూల కారణమే అయినను వాటికి సాక్షీభూతమై అతీతమై ఉన్నది. అది స్వయం ప్రకాశకము. దాని ద్వారా అన్ని పదార్థములను ప్రకాశించును.
అది అంటే ఆత్మ వాటికంటే భిన్నమైనది. చక్షురింద్రియమునకు మూడు భేదములు ఉన్నట్లే త్వక్కు అంటే చర్మము, శ్రోత్రము చెవి, జిహ్వ నాలుక, నాసిక ముక్కు, చిత్తము మొదలగు వాటికి కూడా మూడేసి భేదములు గలవు. ప్రకృతియందుగల త్రి త్రివిధ గుణములలో క్షోభ గలుగుట వలన మహత్తత్వము ప్రకటమైనది. ఈ మహత్తత్వము నుండి అహంకారము వెలువడినది. ఈ అహంకారము సాత్వికము, రాజసము, తామసము అను మూడు విధములుగా ఉండును. ఈ అహంకారమే వ్యామోహము అనగా అజ్ఞానమునకు మరియు సృష్టిలో గల వైవిధ్యమునకు మూల కారణము. ఆత్మ జ్ఞాన స్వరూపమైనది. దేహాది జడ పదార్థములతో ఆత్మకు ఎట్టి సంబంధము లేదు అను విషయమునందు ఎట్టి వాద వివాదములకు తావు లేదు. కానీ భేద దృష్టియందే నిష్ట కలిగిన వారులు స్వస్వరూపమును తెలియకుండా పరమాత్మ పట్ల వ్యతిరేక బుద్ధిని కలిగి ఆత్మను గురించి అస్థి నాస్తి అనగా ఉన్నది లేదు అను భావముతో అను వివాదమును లేవనెత్తుదురు. తమ వాదము వ్యర్థమైనదని తెలిసి కూడా ఆగకుండా వాద వివాదము చేయుచునే ఉందురు. ఉద్ధవుడు పలికెను, ప్రభు, నీ ఎడల విముఖులైన వారు తాము చేసుకొనిన పుణ్య పాప కర్మల ఫలితముగా ఉత్తమ అధమ యోనులను జన్మలను పొందుచుందురు, విడిచిపెట్టుచుందురు. అయితే సర్వవ్యాప్తి అయి నిత్యమైన ఈ ఆత్మ ఒక శరీరము నుండి మరొక శరీరమునకు చేరుట, కర్మల విషయమున ఎట్టి కర్తృత్వము లేకున్నను జనన మరణములను పొందుట ఎట్లు సంభవము? గోవింద, ఆత్మజ్ఞానరహితులైన వారికి ఈ విషయము ఆలోచనకు కూడా అందదు. అంతేకాదు, శాస్త్రజ్ఞానము గల విద్వాంసులకు సైతము ఈ విషయము బోధపడదు. ఏలయన అందరూ నీ మాయకు మోహితులైన వారే. దయతో ఈ విషయమును నాకు తేటతెల్లము గావింపుము. శ్రీ భగవానుడు పలికెను, వచించెను, ఉద్ధవ, మానవుని యొక్క మనస్సు కర్మ సంస్కారములకు నిలయము. ఆ సంస్కారములకు తగినట్లుగా భోగములను అనుభవించుటకై పంచేంద్రియములను తోడ్పడును. దీనినే లింగ శరీరము అని అందురు. ఈ లింగ శరీరము పుణ్య పాప కర్మ వాసనలను అనుసరించి ఒక యోని నుండి మరియొక యోనికిని, ఒక లోకము నుండి మరియొక లోకమునకు పోవుచూ వచ్చుచుండును. సర్వవ్యాప్తి అయిన ఆత్మ లింగ శరీరము కంటే వేరైనను దేహాత్మ భా దేహాత్మిభా దేహాత్మాభిమాన అంటే అహంకార కారణముగా పోవుచూ వచ్చుచున్నట్లు ప్రతీతమగుచుండును. మనస్సు కర్మలకు వశమైయుండును. తాను చూచిన వినిన విషయములను అది స్మరించుచునే యుండును. అట్టి స్మరణతో మనస్సు తాదాత్మ్యమును చెందును. ఇట్లే కర్మలకు వశమైన మనస్సు అనేక చింతనలు చేయుచుండును చేయుచుండును. ఒకే చింతన పుట్టినప్పుడు దాని ముందు పుట్టిన చింతన నశించిపోవును. నిరంతర చింతనలో ఉన్న మనస్సు ఏదో ఒక కారణముతో ఒక విషయ చింతనతో తాదాత్మ్యము చెందును. అప్పుడు అంతకు ముందుగల చింతన స్మృతి లుప్తమగును. తిరిగి వేరొక చింతన కలుగుచుండును. కానీ ఒక్కొక్కసారి దీర్ఘమైన విస్మృతి కలుగును. ఇట్టి దీర్ఘ విస్మృతియే మరణముగా నిశ్చయింపబడును.
ఉదారుడవగు ఓ ఉద్ధవా, మనిషి స్వప్నమునందలి దేహముతో పూర్తిగా మమేకమై నేను, నాది అని భావించుచు స్వప్నమును దర్శించును. జాగ్రద్దశలో జాగ్రద్దశలో మనోరథమునకు చెందిన దేహముతో కూడా మనిషి ఈ దేహమే నేను, నాది అని పూర్తిగా తాదాత్మ్యమును చెంది నేను, నాది అని స్వీకరించును. ఇదియే మనిషికి జన్మయని ప్రాజ్ఞులు చెప్పుదురు. స్వప్నములు ఎల్లప్పుడును ఒకే రీతిగా ఉండవు. అవి ఎప్పటికప్పుడు క్రొత్తగా ఉండును. అట్లే జీవుడు పదే పదే పుట్టుచుండును, గిట్టుచుండును. పుట్టుటయు గిట్టుటయు స్వప్నముల వలె మిథ్యలే. నూతన శరీరమును స్వీకరించినప్పుడు అతడు పూర్వము నేను లేను, ఇప్పుడే జన్మించినాను అని భావించును. ఈ విధముగా అతడు పూర్వ శరీరమును గూర్చి పూర్తిగా మరిచిపోవును. జై శ్రీహరి.